హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదిహేను రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి, మీరు వీడియో చూస్తున్నప్పుడే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. అందుకని ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి బిర్యానీ ఏదైనా పార్సల్ తెచ్చుకున్నప్పుడు బిర్యానీ కానీ లేదంటే కర్రీస్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు అయితే వస్తూ ఉంటాయి కదా. మనం వీటిని ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. వీటి వల్ల చాలా ఉపయోగం అండి. ఆ ఉపయోగం ఏంటంటే మీతో షేర్ చేస్తాను. చూడండి, ఫస్ట్ అయితే ఒకటి ఏదైనా ఇనుప కడ్డీ తీసుకొని ఈ విధంగా వేడి చేసేసి హోల్స్ అయితే పెట్టేసేయండి ఈ విధంగా. ఇంకా సైడ్ కావాలన్నా కూడా హోల్స్ పెట్టేసుకోండి. అలా ఇలా అని కాదు, ఎక్కడైనా సరే ఏ ప్లేస్లోనైనా మీకు నచ్చిన చోటంతా హోల్స్ అయితే పెట్టేసుకోండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అనేది చెప్తానండి, కానీ చాలా ఉపయోగం అండి దీనివల్ల. ఇలా హోల్స్ పెట్టేసుకున్న తర్వాత మనము రోజు వంటలో కొత్తిమీర, కరివేపాకు, మెంతాకు, పుదీనా ఇవన్నీ కడిగి వేస్తూ ఉంటాం కదా. వాటికంతా ఇసుక ఇసుక ఉంటుంది. మనం కూరల్లో కానీ రసంలో, సాంబార్లో వేసేటప్పుడు కడిగి వేస్తుంటాం కదా. అలా కడిగేటప్పుడు ఈ విధంగా మనం ఇలా బౌల్లో వేసుకొని, ఇదేనండి ఈ డబ్బాలో వేసేసుకొని కడిగినామనుకోండి నీట్గా పోతుంది. అలాగే నీళ్ళన్నీ కింద కారిపోతాయి, ఇసుక మట్టి లేకుండా ఇలా అయితే పోతుందన్నమాట, కిందకి కారిపోతుంది. చాలా బాగా ఉపయోగపడుతుంది కదండి. చాలా బాగుంది కదా టిప్పు. ఈ డబ్బాను పడేయకుండా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్ని అయితే. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో వాటర్ బాటిల్స్వి క్యాప్లు ఉంటాయి కదండి. కూలింగ్ బాటిల్ అయినా వాటర్ బాటిల్ అయినా ఏవైనా సరే వీటిని అయితే పడేయద్దండి. ఈ బాటిల్స్ క్యాప్ల వల్ల చాలా ఉపయోగం అండి. ఆ ఉపయోగం ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే రెండు ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ని అయితే కట్ చేసేయండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే మనము వీటిని తీసుకెళ్ళి మనకు మిక్సీ పక్కన కానీ రైస్ కుక్కర్ పక్కన ఎక్కడ ప్లేస్లో అయితే మనకి బోర్డు ఉంటుందో స్విచ్ బోర్డు అక్కడైతే ఇలా పెట్టేసేయండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నప్పుడు కానీ రైస్ కుక్కర్ పెట్టినప్పుడు కానీ ఆన్ చేసిన తర్వాత మళ్ళీ తర్వాత దాన్ని కింద పెట్టేస్తూ ఉంటాం. ఈ ప్లగ్ను కింద పెట్టేయడం వల్ల ఒక్కొక్కసారి మనం అక్కడ క్లీన్ చేసేటప్పుడు నీళ్లు పోతూ ఉంటాయి, లేదంటే ఏదైనా తడ తగులుతుంది. అలాంటప్పుడు షాక్ కొట్టే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇలా పైన పెట్టేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది, ఎక్కువ రోజులు మన్నిక వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు బ్రష్లు అయితే కంపల్సరీగా తీసుకొని వెళ్తూ ఉంటాము. మనం బ్యాగ్లో పెట్టేసినామనుకోండి వాటికి దుమ్ము దుమ్ము పట్టిపోతూ ఉంటాయి, ఏదైనా డస్ట్ ఉన్న దాంట్లో చేరిపోతుంది. అలా కాకుండా ఇలా ఒక ఇలా ఒకటి కవర్ని అయితే తీసేసుకోండి. చూడండి, ఇలా జిప్లాక్ బ్యాగ్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేసుకొని కింద ఈ విధంగా కొద్దిగా కట్ చేసేసి తర్వాత ఈ మన బ్రష్ని అయితే దీంట్లో పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసుకున్నామనుకోండి, ఒకటి కాదండి రెండు మూడైనా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకున్నామంటే ఆ బ్రష్కు దుమ్ము అనేది పట్టదు. అలాగే మనం తీసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా తీసేసుకొని మనం జర్నీలకు వాడుకొని మళ్ళీ మనం దీంట్లోనే పెట్టేసుకొని తెచ్చుకోవచ్చు అనమాట ఇంటికి. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. ఫస్ట్ అయితే మనం ఇలా వాటర్ బాటిల్ ఏదైనా కట్ చేసినట్టు ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకొని మళ్ళీ ఈ విధంగా చాకును వేడి చేసి కట్ చేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అనేది చెప్తానండి. ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే కట్ చేసేసేయండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం చాలా రకాలుగా వాడుకోవచ్చండి. ఫస్ట్ అయితే మీకు ఒక రకం అయితే చూపిస్తాను ఎలా వాడుకోవచ్చు అనేది. చూడండి, మన ఇంట్లో ఇలా న్యూస్ పేపర్లు కానీ, లేదంటే మనం ఎక్కడికైనా క్యాలెండర్ క్యాలెండర్లు తీసుకొని వెళ్ళాలన్నా, లేదంటే ఇంపార్టెంట్ ఫైల్స్ కానీ పేపర్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి. అవి మనము ఇలా చుట్టి పెట్టేస్తూ ఉంటాము, ఎక్కడైనా బీరువాలో అయితే పెట్టేస్తూ ఉంటాము. ఇలా పెట్టినప్పుడు ఇలా ఓపెన్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం నార్మల్గా అయితే రబ్బర్ బ్యాండ్ వేసి పెడుతూ ఉంటాము. మన దగ్గర రబ్బర్ బ్యాండ్ అవైలబుల్గా లేనప్పుడు ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టిన తర్వాత ఈ కట్ చేసిన దాన్ని ఈ విధంగా పెట్టేసేయండి. చూడండి, ఇలా పెట్టేసినామనుకోండి నీట్గా ఉంటుంది. మళ్ళీ అది తీ మనం తీసేంత వరకు రాదు. ఏ ఫైల్స్ అయినా ఏది పెట్టుకున్నా కూడా ఇంపార్టెంట్ ఏదైనా ఈ విధంగా మనము ఇలా వాటర్ బాటిల్ని వేస్ట్గా కాకుండా ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది, వాడుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చాలా బాగుంది కదండి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి.
అభివృద్ధి జరిగింది మా కుటుంబంలో. ఉద్యోగం వచ్చింది.
చూడండి, మనమైతే అల్లాన్ని టీలో వేసుకోవడానికి గీరుకుంటూ ఉంటాం కదా, అదేనండి చిన్న చిన్నగా కట్ చేసి లేదంటే తురిమి వేస్తూ ఉంటాము.
నువ్వు రాకముందే మా జయానికి ఉద్యోగం నువ్వు వచ్చినాక రాలే.
మన దగ్గర అప్పటికప్పుడు ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినా లేదంటే ఎక్కడికైనా మనం జర్నీలో టీ చేసుకుంటూ ఉంటాం కదండి.
అందరూ ఉద్యోగస్తులే.
చాలామంది బయటికి వెళ్ళినప్పుడు వంట చేసుకుంటూ ఉంటారు కదా, అలా అప్పుడప్పుడు మనకి చాకు కనిపించకపోయినా ఇలా ఒక ఫోర్క్ అయితే తీసుకోండి.
ఏమైనా చెప్పులు కొట్టుకొని ఉద్యోగస్తులు. మీరు ఏదైనా పొలం పని చేసుకుంటే ఉద్యోగస్తులు.
ఫోర్క్లు ఉంటాయి కదా, ఫోర్క్తో లేదంటే ఇంట్లో వేయడానికి కూడా మనము టీలో వేయాలంటే ఇలా ఫోర్క్ తోటి కట్ చేసేసేయండి, ఈజీగా కట్ అవుతుంది.
బుద్ధి బుద్ధి ఉద్యోగం చెప్పాలి. వాళ్ళు ఇద్దరు నలుగురు.
మనకి అల్లం టీలో కావాలన్నా లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకోవాలన్నా చిన్న చిన్నగా కట్ చేస్తూ ఉంటాం కదా, మన దగ్గర చాకు కనిపించినప్పుడు ఈ విధంగా ఫోర్కుతో అన్నామనుకోండి ఈజీగా అయితే ఈ విధంగా కట్ అయిపోతుంది అనమాట.
అవును, మీ కుటుంబం ఎందుకు నలుగురు అంతే. పెళ్ళి పెళ్ళి కాకముందు ఐదు
మనం మిక్సీ పట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, టీలో వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
ఐదు మంది.
తప్పకుండా ట్రై చేయండి.
అదే అంతమంది కుటుంబంలో.
అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, మనము అరటిపండు తిన్న తర్వాత తొక్కను ఏం చేస్తామండి, పడేస్తూ ఉంటాం కదా, కానీ అస్సలు పడేయద్దండి. ఈ తొక్క వల్ల చాలా ఉపయోగము. మీరు రకరకాల టీలు, గ్రీన్ టీ అని, లెమన్ టీ అని, అల్లం టీ అని, నార్మల్ టీ అని రకరకాల టీలు అయితే తాగింటారు కదా. ఈరోజైతే మీకు బనానా టీ తయారు చేసి చూపిస్తానండి ఈ తొక్కతోటి. ఫస్ట్ తొక్కనైతే శుభ్రంగా కడిగేసేయండి. కడిగిన తర్వాత ఇలా అరటిపండు తొక్కని కడిగిన తర్వాత ఒక గిన్నెలో అయితే ఈ విధంగా కట్ చేసేసేయండి. మీరు రకరకాల టీలు అయితే టేస్ట్ చేసి ఉంటారు, ఒకసారి బనానా టీని కూడా టేస్ట్ చేయండి. మామూలు టీల కంటే బనానా టీ వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఇలా కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ అంత వాటర్ అయితే పోయండి. ఒక గ్లాస్ వాటర్ పోసేసి ఇంకా ఒక్క ఫైవ్ మినిట్స్ స్టవ్ పైన పెట్టేసి మరగనివ్వాలన్నమాట. చూడండి, ఇలా వాటర్ పోసిన తర్వాత ఇంకా స్టవ్ పైన పెట్టేసి మరగనిద్దాము. ఇది మరుగుతూ ఉన్నప్పుడు బాగా కొద్దిగా వాటర్ అయితే కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. అంటే కొద్దిగా తిక్కుగా అయినట్టే అయిపోతాయి. అంతవరకు మరగనివ్వండి. ఎక్కువ అవసరం లేదండి, ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ మరగనిచ్చినామంటే సరిపోతుంది. ఇలా కలుపుతూ ఉండండి మధ్య మధ్యలో. ఇలా బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చాలామందికి నిద్రలేమి సమస్య, అంటే నిద్ర పట్టకుండా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి కానీ, లేదంటే మోషన్ సరిగ్గా రాకుండా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి కానీ దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. లేదు అంటే సి విటమిన్ తక్కువగా ఉంటుంది, చాలామంది సి విటమిన్ తీసుకోరు, అలాంటి వాళ్ళకి కానీ ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే మన ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట ఈ వాటర్ తాగడం వల్ల. మనం డైలీ తాగమని చెప్పడం లేదండి, చెప్పడం లేదు. వీక్లీలో ఒక టూ త్రీ టైమ్స్ అన్నా తాగేసేయండి. చూడండి, బాగా ఇలా ఉడికిన తర్వాత మెత్తబడిపోతుంది అనమాట తొక్క అంతా. ఇప్పుడు వాటర్ చూడండి ఈ విధంగా వచ్చేస్తాయి అన్నమాట. తొక్క అయితే ఈ విధంగా మెత్తగా అయిపోతుంది. ఇలా వాటర్ వచ్చిన దాంట్లో దీంట్లో ఏమీ కలుపుకోవద్దండి, ఉప్పు కానీ హనీ కానీ పంచదార కానీ ఏమీ కలుపుకోవద్దు. గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగేసేసేయండి. ఇలా మనము ఉదయాన్నే తాగడం వల్ల దీన్ని హెల్త్కి అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరీ ముఖ్యంగా నిద్ర సమస్యతో నిద్ర లేక బాధపడుతునే వాళ్ళకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున ఆయిల్ అనేది ఉలికిపోతూ ఉంటుంది. అలా ఉలికిపోయినప్పుడు మనం ఏం చేస్తామండి, నార్మల్గా చేసేదైతే ఒక క్లాత్ తీసుకొని క్లీన్ చేస్తాము. మనం క్లాత్తో క్లీన్ చేసినామనుకోండి, క్లాత్ను మళ్ళీ ఉతకవలసి వస్తుంది. ఆ క్లాత్కి అంతా జిడ్డు జిడ్డు అయిపోతుంది. మళ్ళీ దానికి సోప్ అవసరము, నీళ్ళు అవసరము, ఇవన్నీ అవసరము. అలా ఏమీ అవసరం లేకుండా మన ఇంట్లో ఏదైనా జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా ఎక్స్పైరీ డేట్ అయిపోయినవి ఉంటాయి కదండి పిండిలు, ఆ పిండిని అయితే ఈ విధంగా కొద్దిగా వేసేసేయండి. ఇలా వేసేసి రుద్దేసినామనుకోండి నీట్గా అయిపోతుందన్నమాట. అసలు అక్కడ ఆయిల్ ఉలికిందా అనేటట్టు కూడా తెలియదు. మనం ఇంకా మళ్ళీ సబ్బు పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. క్లాత్తో అయితే అస్సలు పని లేదు. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. చూడండి, మనమైతే ప్రతిరోజు అన్నం వండుకునేటప్పుడు బియ్యం అయితే కడుగుతాం కదండి. మనం బియ్యం కడిగే వాటర్ని మనం నార్మల్గా అయితే చల్లేస్తూ ఉంటాము, కానీ ఒక్కొక్కసారి అయితే ఈ విధంగా తీసి పెట్టేసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే రోజు తీయమని చెప్పడం లేదండి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ విధంగా మనం ఫస్ట్ బియ్యం కడిగిన వాటర్ని కింద చల్లేయకుండా ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే పోసేసేయండి. ఒక బౌల్లోకి పోసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కాఫీ పొడి, మనం ఏ కాఫీ పొడి అయితే వాడతామో ఆ కాఫీ పొడిని అయితే వేసేసుకోవాలి. నేనైతే టూ రూపీస్ ప్యాకెట్ని అయితే వేస్తున్నాను. ఈ విధంగా బ్రూ పొడిని అయితే వేసేసుకోవాలన్నమాట. ఏదైనా సరేనండి, బ్రూ అనే కాదు, ఏదైనా వేసేసుకోండి. ఇలా మనకి వేసేసుకున్న తర్వాత ఇది ఈ బియ్యం కడిగిన వాటర్లో కలిసేటట్టుగా ఇలా స్పూన్తో కా చేత్తో కానీ లేదంటే స్పూన్తో కానీ కలిపేసేయండి.
ఇలా కలిపిన తర్వాత మనం ఏం చేయాలంటే మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఆ మొక్కలకి ఈ వాటర్ని ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని స్ప్రే చేసినా లేదంటే ఇలా నార్మల్గా పోసినా కూడా చాలా బాగుంటుందన్నమాట. బాగా పెరుగుతాయి, అలాగే గుబురుగా వస్తాయి. ఆకులైతే చాలా లేతగా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మొక్కలు ఎప్పుడైనా వాడిపోయినట్లుగా ఏదైనా పురుగు వచ్చినట్టుగా అనిపించింది అనుకోండి, ఈ విధంగా వాటర్ అయితే ఇలా కాఫీ పొడి కలిపిన వాటర్ కాఫీ పొడి కలిపి బియ్యంలో కలిపి బియ్యం కడిగిన నీళ్ళలో కలిపి చల్లేసేయండి. చాలా ఫ్రెష్గా పెరుగుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అరటిపండు తిన్న తర్వాత తొక్కను పడేస్తాం కదా. ఇప్పుడైతే బనానా టీ చెప్పాను, ఇప్పుడు ఇంకొక టిప్ కూడా చెప్తున్నానండి బనానా గురించే. మనకు బనానా తిన్న తర్వాత ఈ తొక్కలో కూడా మనం టీకనే కాకుండా ఫేస్కి కూడా దీన్ని వాడుకోవచ్చు. ఎలా అంటే చెప్తాను. మనం ఈ తొక్కలో మనం కొద్దిగా కాఫీ పొడిని అయితే వేసేసుకోవాలి. ఆ కాఫీ పొడి ఈ కాఫీ పొడి అని ఏమి చెప్పనండి, ఏ కాఫీ పొడి అయినా పర్లేదు, కాఫీ పొడిని అయితే వేసేసేయండి. మనము ఎక్కువగా ఎండకు తిరిగినప్పుడు కానీ లేదంటే మనము ఎక్కువగా పని చేసి అలసిపోయినప్పుడు ముఖం అంతా పొడిబారిపోయినట్లుగా అసలు గ్లో లేకుండా పోతుంది. అలాగే మనం బయట ఎక్కువ తిరిగినా కూడా మనకి ఫేస్ అనేది గ్లో తగ్గిపోయి వాడిపోయినట్లుగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ విధంగా అరటిపండు తొక్క పైన కాఫీ పొడి వేసుకొని కనుక మన మొహానికి, ఫేస్కు, మన ఫేస్కు, మన చేతులకి అలా కనుక అప్లై చేసామనుకోండి చాలా గ్లోగా వస్తుందన్నమాట. అలాగే న్యాచురల్ లుక్ ఉంటుంది. మనము ఏవంటే అవి క్రీములు వాడాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంట్లో ఉండే వాటితోటి మనం కనుక చేసుకున్నామనుకోండి చాలా గ్లోగా వస్తుంది. అలాగే స్కిన్ కూడా చాలా స్మూత్గా షైనీగా వస్తుందన్నమాట. చూడండి, మనం ఇలా బాగా ఆరిపోయిన తర్వాత ఒకసారి కడిగేసినామంటే చూడండి ఎంత స్మూత్గా అయిపోయిందో. స్కిన్ అనేది చాలా స్మూత్గా అయిపోతుంది, చాలా బ్రైట్గా అయిపోతుంది, షైనీ షైనీగా ఉంటుంది అనమాట. అందుకోసమని ఇంట్లో ఉండే వాటితోటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పప్పులు తెచ్చుకుంటాం కదా, పప్పులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు చాలా తొందరగా పురుగు పట్టేస్తాయి, పాడైపోతాయి, ఒకలాంటి స్మెల్ కూడా వస్తాయి అన్నమాట. మనం పప్పులు తెచ్చుకున్నప్పుడు మంచి స్మెల్ ఉంటాయి, మనం మూత పెట్టేసి ఎక్కువ రోజులు పెట్టేసినామంటే ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి, అలాగే పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఏం లేదండి, ఈ పప్పుల డబ్బాలో ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు అయితే వేసేసేయండి. పప్పుల క్వాంటిటీని బట్టి బిర్యానీ ఆకులు అయితే వేసేసేయండి. ఇంకా మనకి పప్పులు ఎన్ని రోజులున్నా పురుగు అనేది పట్టవు, అలాగే స్మెల్ కూడా రాకుండా ఉంటాయి. ఎందుకంటే బిర్యానీ ఆకులు ఉండడం వల్ల ఆ వాసనకి స్మెల్ రాదు, పురుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వ్యాజ్లిన్ అయితే వాడుతూ ఉంటాం కదా.
వ్యాజ్లిన్ని మనము కరగబెట్టుకోవాలి అంటే ఇది ఇది గడ్డ మాదిరి ఉంది కదా, దీన్ని లిక్విడ్ మాదిరి చేసుకోవాలి అని అంటే ఈ విధంగా అయితే చేయండి. ఫస్ట్ అయితే మనకి ఎంత కావాలనో అంతైతే తీసేసుకోండి. ఇలా ఒక చిన్న గరిటెలో, ఇది పట్టుకోవడానికి హ్యాండిల్ కూడా ఉంది, ఇది ఆయిల్ గరిటె అనమాట. ఇలా దీంట్లో వేసేసుకొని తర్వాత స్టవ్ పైన గిన్నెలో నీళ్ళు వేడి చేయండి. నీళ్ళు వేడి అవుతున్నప్పుడే ఇలా వ్యాజ్లిన్ అయితే ఈ గిన్నెలో ఇలాగే గిన్నెతోటి పెట్టేసేయండి. ఇలా ఒకే ఒక్క నిమిషం పెట్టేసినామనుకోండి మొత్తం కరిగిపోతుందన్నమాట. ఈ విధంగా బాగా కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత దీన్ని అయితే ఒక చిన్న మూతలేకైతే వేసేసుకుందాం, లేదంటే చిన్న కప్పు అయినా పర్లేదు, దేంట్లోకైనా సరే వేసేసుకోండి. వేసేసిన తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపు, ఇది గోరువెచ్చగా ఉంటుందన్నమాట, ఎందుకంటే ఇప్పుడే మెల్ట్ అయిపోయింది కదా, దాంట్లోనే పసుపు కూడా వేసేసి బాగా రెండింటిని కలిపేసేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే వర్షాకాలంలో చేతులు అనేది పేలుతూ ఉంటాయి కదా, కాళ్ళు చేతులు, ముఖ్యంగా పొలాల్లో పనిచేసే వాళ్ళకైతే ఇప్పుడైతే వర్షాకాలము వరి కలుపులు నాట్లు ఉంటాయి కదా, బాగా గోర్లు చేతుల దగ్గర అదంతా పేలిపోతూ ఉంటాయి, కాళ్ళల్లో కాళ్ళకు మంటలు, అరికాళ్ళల్లో అందు మంటలు తీస్తూ ఉంటాయి పేలిపోయి. అలాంటప్పుడు ఇలా రాత్రి బాగా అప్లై చేసేసి మనం ఉదయాన్నే కడిగేసుకున్నాం అనుకోండి, ఒక నాలుగు రోజులు చేసినారంటే ఎటువంటి క్రీమ్ లేకుండా పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక కప్పులో అయితే వాటర్ అయితే తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత దీంట్లో ఒక నాలుగైదు కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. మన ఇంట్లో ఎక్కువగా దోమలు తిరుగుతూ ఉంటాయి కదా, నైట్ అయ్యేసరికి సోఫా సెట్ల కింద, మంచాల కింద, లేదంటే కిచెన్లో ఎక్కువగా దోమలు తిరుగుతూ ఉంటాయి. లేదంటే నల్ల వస్తువులు ఎక్కడ ఉంటాయో ఆ ప్లేస్లో కంప్యూటర్ దగ్గర అలా అలా నల్లగా ఉండే వాటి దగ్గర ఎక్కువ దోమలు తిరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా కర్పూరం బిళ్ళలు వేసి పెట్టేసినాం అనుకోండి, ఇది లైట్గా స్మెల్ అనేది బయటకు వస్తూ ఉంటుందన్నమాట. ఆ స్మెల్కి దోమలు అక్కడ నుంచి పారిపోతాయి, అసలు దోమలు ఇంట్లోనే ఉండవు. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఎటువంటి లిక్విడ్స్ లేకుండా ఇంట్లో నుంచే మనం ఇంట్లో ఉన్న వాటితోనే దోమలు అయితే పోగొట్టేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బెండకాయలు తెచ్చుకుంటాం కదా, బెండకాయలు తెచ్చుకున్న తర్వాత ఒక నాలుగు బెండకాయలను అయితే తీసుకోండి. ఫ్రెష్గా ఉండే బెండకాయలను అయితే తీసుకొని ఈ విధంగా ఫోర్ పీసెస్గా అయితే కట్ చేయండి. ఎందుకు అనుకుంటున్నారా చెప్తానండి. ఈ విధంగా ఫోర్ పీసెస్ వచ్చేటట్టుగా కట్ చేసేసేయండి. ఇలా అన్నీ కట్ చేసుకోండి. కట్ చేసేటప్పుడు పురుగులు ఉంటాయండి, జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. చూడండి, దాంట్లో అయితే పురుగు ఉంది, పుచ్చిపోయిందనమాట. ఈ విధంగా మనం ఒక నాలుగు బెండకాయలను అయితే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనము చూడండి, ఇలా బాగా నీట్గా కట్ చేసుకున్న వాటిని ఒక గ్లాస్ నిండా వాటర్ అయితే తీసేసుకోవాలి. గాజు గ్లాస్ కానీ స్టీల్ గ్లాస్ కానీ ఏదైనా సరే తీసేసుకోండి. తీసేసుకొని ఈ కట్ చేసిన ముక్కలను అయితే ఈ గ్లాస్ లేకైతే వేయండి. వేసేసి ఈ దీన్ని ఓవర్ నైట్ మొత్తం అలానే పెట్టేసేయాలి. అంటే ఆ బెండకాయలు కట్ చేసిన బెండకాయల్ని ఆ వాటర్లో అలానే ఉంచేసేయాలి. తర్వాత ఉదయం తీసేసేయాలి. ఉదయం తీసుకొని ఈ బెండకాయలన్నీ తీసేసేయండి. ఈ బెండకాయలన్నీ బెండకాయలు తీసిన తర్వాత వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ ఏనండి మనకు ఉపయోగము. ఈ వాటర్ని తాగడం వల్ల బీపీ, షుగరు కంట్రోల్లో ఉంటుంది. అలాగే మోకాల్లో చాలామందికి గుజ్జు అనేది తగ్గిపోయి లేస్తుంటే శబ్దం అనేది వస్తుంది. అలా శబ్దం రాకుండా మోకాళ్ళ గుజ్జు కూడా వస్తుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ప్రతి ఒక్కరి ఇల్లుల్లో ఇలాంటి చాకులు అయితే ఇనుప చాకులు అయితే ఉంటాయి కదండి. వీటిని మనము కొద్దిగా తడి తగిలే ప్లేస్లో పెట్టేసినా లేదంటే కడిగి పెట్టేసినా ఈ విధంగా మొత్తం తుప్పు తుప్పు పట్టేస్తుంది, చిలుము పట్టేస్తూ ఉంటుంది. మనం ఏదైనా కట్ చేసినా ఈ దీనికి ఉండేది మొత్తం మనం కట్ చేసే దానికైతే అంటుతుందన్నమాట. అందుకోసం అనేసి ఇలా అయితే చేయండి. ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకోండి. ఆ టిష్యూ పేపర్ పైన కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసేసి మనము దీన్ని కడిగి కానీ లేకపోతే ఇలానైనా రుద్దేసేయచ్చు. దీనిపైన ఇలా ఆయిల్తో కనుక రుద్దేసినామనుకోండి, దీనికి ఉండే చిలుము మొత్తం చూడండి ఈ విధంగా పేపర్కి అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా నీట్గా వచ్చేస్తుంది. చాకులు అనేది ఇలా ఆయిల్ అప్లై చేసి మనము పెట్టేసినామనుకోండి, చాకులు అనేది ఎక్కువ రోజులు మన్నిక వస్తాయి. అలాగే ఈడ ఇప్పుడు చూపిస్తున్నట్లుగా తుప్పు పట్టకుండా ఉంటాయన్నమాట. ఇలా ఫస్ట్ అయితే నీట్గా తూడ్చేసి తర్వాత ఆయిల్ అప్లై చేసేసైనా పెట్టేసేయచ్చు. లేదంటే ఒకటేసారి ఆయిల్ వేసేసి టిష్యూ పేపర్కి ఇలా తూడ్చేసి పెట్టేసినామనుకోండి, ఇంకా తుప్పు పట్టకుండా నీట్గా ఉంటాయి. చూడ్డానికి కూడా కొత్త వాటిలా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఇలాంటి చాకులు ఉండే వాళ్ళ ఇంట్లో అయితే. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గోళ్ళు ప్రతిరోజు వంట చేసేటప్పుడు లేదంటే బట్టలు ఉతికినప్పుడు గోళ్ళ పక్కన ఇలా స్కిన్ అంతా లేచి మంట తీస్తూ ఉంటుంది, విపరీతమైన నొప్పి తీస్తూ ఉంటుంది అనమాట. ఏదైనా తగిలినప్పుడు, కారం అలాంటివి తగిలినప్పుడు ఇంకా ఎక్కువ నొప్పి తీస్తుంది. అలా నొప్పి తీయకుండా ఉండాలి అని అంటే మనం పడుకునేటప్పుడు నైట్ ఈ విధంగా వ్యాజ్లిన్ గోళ్ళ చుట్టూరా గోళ్ళకి అప్లై చేసినామనుకోండి, స్కిన్ అంతా నీట్గా స్మూత్గా అయిపోతుంది. అలాగే ఆ గోళ్ళ దగ్గర లేచినదంతా తగ్గిపోతుంది అనమాట. స్కిన్ కూడా చాలా స్మూత్గా అయిపోతుంది. ఈ విధంగా మనం వ్యాజ్లిన్ కానీ లేదంటే పాలపైన మీగడ ఉంటుంది కదా, ఆ మీగడని అప్లై చేసినా కూడా ఆ లేచినదంతా పోయి మంట తగ్గి మళ్ళీ స్కిన్ అనేది నార్మల్గా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి గ్లాసులు అయితే ఉంటాయి కదా, ఇలాంటి గ్లాసులకు స్టిక్కర్లు అయితే ఉంటాయి కదా. మనం ఒకసారి వాడిన తర్వాత ఇంకా తడి తగులుతుంది కదా, స్టిక్కర్ తీసినామనుకోండి పైన పేపర్ ఒక్కటే వచ్చింది, ఇంకా ఇలా అయితే అతుక్కొని ఉంది చూడండి. దీన్ని మనం ఎంత తీసినా రాదనమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. దానిపైన ఈ విధంగా కొద్దిగా వ్యాజ్లిన్ అయితే వేసేసేయండి. ఈ విధంగా వ్యాజ్లిన్ వేసేసి తర్వాత ఒక కాటన్ కానీ లేదంటే ఒకటి ఏదైనా పాతది క్లాత్ కానీ తీసుకొని ఇలా అన్నామనుకోండి నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా మనము ఎంత రుద్దినా పోని దానిని కూడా ఈ విధంగా కొద్దిగా నెయిల్ పాలిష్ రిమూవర్ వేసామనుకోండి నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ నెయిల్ పాలిష్ రిమూవర్ మన నెయిల్స్కు రిమూవ్ చేయడానికి మాత్రమే కాకుండా నెయిల్ పాలిష్ని ఈ విధంగా స్టిక్కర్స్ను కూడా నెయిల్ పాలిష్ రిమూవర్తో క్లీన్ చేసేయచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా ఉందో కదా.
చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఈ విధంగా అయితే చేయండి. ఇంకా మనకి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, అది అక్కడ ఉన్నట్టు కూడా మనకు తెలియదు, స్టిక్కర్ అతికించినట్టు కూడా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే చాకులు అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. మనం చాకుల్ని కొత్తగా తెచ్చినప్పుడు చాలా షార్ప్గా ఉంటాయి, కొన్ని రోజుల తర్వాత ఇవి పాడైపోతూ ఉంటాయి, మొద్దు బారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా మనము ఈ పింగాణి కప్పుల పైన ఈ విధంగా చాకునైతే రుద్ది చూడండి. ఇలా కొద్దిసేపు రుద్దేసినామనుకోండి చాకులు అనేది షార్ప్గా అవుతాయి, మళ్ళీ మనం కొత్త వాటిలో అయిపోతాయి. మనం కట్ చేసేటప్పుడు కూడా కట్ చేయాలనుకున్నట్టు ఈజీగా కట్ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు ఏంటంటే ఆ టిప్పు ఈ సీజన్లో మరీ ఎక్కువగా ఉపయోగపడే టిప్ అండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన గిన్నె పెట్టేసి వాటర్ పోసి బాగా మరిగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల పసుపునైతే వేయండి. పసుపును వేసేసి పసుపు కూడా ఈ విధంగా ఉడుకు పట్టేటట్టు ఉడకనివ్వండి. ఇది న్యాచురల్ పసుపు అనమాట, నేను ఇంట్లో తయారు చేసిన పసుపు, అందుకోసమనే ఈ పసుపు అయితే ఇలా బాగా పచ్చగా ఉందన్నమాట. అంగట్లో అయితే కలర్ రెడ్గా వస్తుంది, ఇదైతే ఇంట్లోది కాబట్టి ఇలా పచ్చగా ఉంది. ఇలా బాగా ఒక్కసారి ఉడికొచ్చిన తర్వాత ఆఫ్ చేసేసేయండి. దీన్ని కొద్దిగా చల్లారనివ్వాలి, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక గ్లాస్ లేకైతే పోసేసుకోండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే ఇప్పుడైతే వర్షాకాలంలో అందరికీ దగ్గు, జలుబు, జ్వరాలు, గొంతు నొప్పి ఇలా ఉన్నాయి కదండి. అలాంటప్పుడు ఈ వాటర్ని ఇలా న్యాచురల్గా తయారు చేసుకున్న వాటర్ని, పసుపు వాటర్ని కనుక నోట్లో పోసుకొని రోజులో ఒక మూడు నాలుగు సార్లు కనుక పుక్కిలిచ్చినామనుకోండి, దాని నుంచి దగ్గు నుంచి జలుబు నుంచి చాలా రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. గొంతు నొప్పి పూర్తిగా తగ్గిపోతుంది. ఎటువంటి మెడిసిన్స్ వాడకుండా ఇంట్లోనే ఇలా అయితే మనం చేసుకొని దగ్గునైతే తగ్గించుకోవచ్చు అనమాట. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో ఏది నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి.